జరిగేంత వరకు, గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ సమాజం దగ్గరికి వచ్చేంత వరకు పోరాడి తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కొద్దిమంది అనుకోవచ్చు, ఏ వాళ్ళకి ఎవరు చేస్తారు, ఇంత దూరం ఎవరు పోతారని. కానీ ఖచ్చితంగా ఈ ప్రచార మాధ్యమాల ద్వారా మానవతావాదులందరికీ ఒకసారి చూడండి, ఆ అభాగ్యుల ముఖం చూడండి, వాళ్ళ బలహీనతను చూడండి, వాళ్ళు ఈ దేశస్తులు కాదా అని అడుగుతున్నారు. అద్నాన్ సామి లాంటి పాకిస్తాన్ సింగర్కు కూడా ఈ దేశంలో సభ్యత్వం ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగం మనది. మన తోటి భారతీయులు, మన వాళ్ళు, మన సంస్కృతిలో మమేకమై జీవిస్తున్నటువంటి ప్రజల మీద ఇంత వెలివేత అవసరమా? గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, అయ్యా, ఆయన రాజ్యం పోయిన తర్వాత మీరు ప్రజా పరిపాలన తీసుకొస్తున్నారు, మరి మీ ప్రజా పరిపాలనలో వీళ్ళు భాగస్తులు కాదా అని నేను అడుగుతున్నా. జూపల్లి కృష్ణారావు గారు, మీరు మంత్రిగా పలు సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ మరి ఈ ప్రజలకు అండగా ఉంటున్నామని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు మీ ప్రజలు కాదా? ఈ ప్రాంతపు ప్రజలు కాదా? వీళ్ళు వేరే దేశం నుంచి చొరబడ్డారా ఈ దేశంలోకి? ఈ సందర్భంగా మీ మనస్సాక్షిని మీరే ప్రశ్నించుకోండి. ఈ పాటి కొద్ది మందికి కూడా న్యాయం చేయలేకపోతే మరి మన పార్టీలు ఎందుకు, మన న్యాయ వ్యవస్థ ఎందుకు, మన ప్రభుత్వం ఎందుకు? ఈ సందర్భంగా బుద్ధిజీవులందరూ కూడా ఆలోచించి రాబోయే పోరాటానికి స్ఫూర్తిగా ముందు నిలవాలని, రాబోయే రోజులలో దూరం అనుకోకుండా ఈ అభాగ్యులకి, తోటి భారతీయులకి మనం అండగా నిలబడాలని చెప్పేసి, వాళ్ళ తమ్ములుగా, వాళ్ళ బిడ్డలుగా మనం అందరం ప్రొటెస్ట్ చేయాలని చెప్పి రాబోయే రోజులలో ఇంకిన్ని అప్డేట్స్ కోసము అందరితో టచ్లో ఉండండి. సోషల్ మీడియానే మనందరినీ కలిపింది, మనందరినీ కదిలిస్తుంది. ఈరోజు సోషల్ మీడియా ద్వారా మన చెంచు భారతమ్మకు కొద్దో గొప్ప రక్షణ, న్యాయం లభించిందంటే ఈ సోషల్ మీడియా ద్వారా. మనం గనక నోరు విప్పి ఉండకపోతే, మనం వాళ్ళకు బాధ్యత వహించి మనం దాన్ని ఖండించి ఉండకపోతే, మరి ఈ మంత్రి గారు పంపించి వాళ్ళకి ఆ మాత్రం చేసేది కాదు. ఈ మెరుగైన వైద్యం కోసం ఇక్కడ నుంచి ఆ తల్లిని అంత దూరం పంపించే వాళ్ళు కాదు. 30 సంవత్సరాల వయసున్న భారతీయులు తాగుడుకు బానిసై చనిపోతున్నారంటే తిండి తిప్ప